Hi friends, very very good morning. మరొక్కసారి అండి మీ పివి లక్ష్మి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా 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 బాగున్నానండి. My dear friends, ఈ రోజు ఒక అద్భుతమైన ప్రొడక్ట్ కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ దగ్గరికి వచ్చాను. My dear friends, మరి చాలా వరకు ఇప్పుడు మంచి ప్రొడక్ట్ కోసం నాలెడ్జ్ తీసుకున్నాం. SPF 40 చక్కగా ఫేస్ కి ఎలా యూజ్ చేయాలి, SPF 15 lightening cream naturals లో సో నైట్ ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా మీకు చెప్పడం జరిగింది. సో మన దగ్గర ఇంకొక అద్భుతమైన ప్రొడక్ట్ ఉందండి, న్యాచురల్స్ లో చార్కోల్ పీల్ ఆఫ్ మాస్క్. అద్భుతంగా ఉంటుందండి ఈ ప్రొడక్ట్ అయితే కూడా. ఈ ప్రొడక్ట్ ఎలా యూజ్ చేయాలి అనేది కూడా మీకు వీడియోలో పెట్టున్నా. సో ఇంకొకసారి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ చార్కోల్ మాస్క్ అనేది ఎక్సలెంట్ గా ఉంటుంది. My dear friends, ఈ మాస్క్ యూజ్ చేసేటప్పుడు కూడా మళ్ళీ అందరూ గమనించండి, ఫస్ట్ ఫేస్ వాష్ చేయండి. మన దగ్గర ఉన్న ఫేస్ వాష్ ఏదైతే ఉందో ఈ రోజు మీకు ఫ్రీ దొరికిందండి. సో ఆఫీస్ లేదు, అలాగే మన vestige ఫీల్డ్ వర్క్ లేదు, ఫ్రీ దొరికింది. ఇంకా నైట్ ఒక 1 అవర్ పోతే మీరు నిద్రపోతారు. అలాంటి టైంలో చక్కగా ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకోండి. ఫేస్ అంతా వాష్ చేసుకోండి, చక్క టవల్తో వద్దుకోండి. వెంటనే ఫేస్ వాష్ చేసుకున్న వెంటనే మన దగ్గర స్క్రబ్ ఉంది కదండి, పప్పాయి స్క్రబ్ ఉంది కదా, ఒక 5 to 7 minutes papaya scrub తో లైట్ గా మసాజ్ చేసుకోండి. డౌన్ ఫాల్ వద్దండి, అప్ డైరెక్షన్ లో మసాజ్ చేసుకోండి. నెక్ ఫేస్ అంతా మసాజ్ చేసుకుని క్లీన్ చేసుకోండి. కూల్ వాటర్ తో క్లీన్ చేసుకోండి. అయిపోయిన వెంటనే టవల్ తో మొత్తం ఫేస్ అంతా కూడా డ్రై చేయండి. ఫ్యాన్ దగ్గర డ్రై చేయండి. డ్రై చేసి పీల్ ఆఫ్ మాస్క్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. సో ఓపెన్ చేసి ఫేస్ అంతా కూడా నీట్ గా చూడండి, ఇలాగ క్రీమీలా ఉంటుంది కాబట్టి సో అంతా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మినిమం 25 మినిట్స్ పడుతుందండి ఇది డ్రై అవ్వడానికి. 25 to 30 minutes మీరు రిలాక్స్డ్ గా ఐస్ మీద ఈవెన్ కీరా కానీ, కీరా పల్ప్ కానీ, లేదంటే ఒక కాటన్ కానీ, రోజ్ వాటర్ కానీ పెట్టుకొని మీరు రిలాక్స్ అవ్వండి. ఫస్ట్ మనకి ఏదైనా ఫేషియల్ కానీ క్లీనప్ చేసేటప్పుడు మీకు గ్లో రావట్లేదు అంటే ఫస్ట్ మీకు రిలాక్సేషన్ లేదండి. మీరు ఫోన్ మీద కాన్సన్ట్రేషన్, వేరే వాళ్ళ కోసం ఆలోచన ఏం కాదండి. చాలా నీట్ గా రిలాక్స్ అవ్వండి, హ్యాపీగా చైర్లో రిలాక్స్ అవ్వండి. ఒక 30 మినిట్స్ ఎప్పుడైతే మీకు డ్రై అయిపోయిందో, కంప్లీట్ గా డ్రై అయిందో, skin అనేది టైట్నింగ్ అవుతుంది. Skin చాలా బాగుంటుందండి. చార్కోల్ అసలు మాస్క్ అనేది పీల్ ఆఫ్ మాస్క్ యూజ్ చేసిన వాళ్ళు skin ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది కూడా మీరు వీలైతే మీరు 15 డేస్ ఒక్కసారి పీల్ ఆఫ్ మాస్క్ వేసుకోండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. మీకు మాస్క్ పీల్ ఆఫ్ మాస్క్ తీసేటప్పుడు నేను ఆల్రెడీ వీడియోలో పెట్టున్నా, మీరు తీసేటప్పుడు ఏమవుతుందంటే మీ దగ్గర ట్యాన్ అనేది మీకు చక్కగా మాస్క్ ద్వారా వచ్చేస్తుంది. ఇక్కడ బ్లాక్ హెడ్స్ ఏదైతే ఉందో, ఎవరైనా ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినే వాళ్ళకి బ్లాక్ హెడ్స్, అలాగే బయట పొల్యూషన్ లో తిరిగే వాళ్ళకి ఇక్కడ బ్లాక్ హెడ్స్ ఉంటాయి కదా, సో ఆ బ్లాక్ హెడ్స్ అన్ని కూడా మాస్క్ ద్వారా నీట్ గా రిమూవ్ అయిపోతుంది. మీరు 15 డేస్ కి 10 డేస్ కి ఒక్కసారి పీల్ ఆఫ్ మాస్క్ యూజ్ చేయడం ద్వారా మీకు ఫేస్ మీద ఉన్న చెత్త చెదారం, డెడ్ skin అంతా కూడా ఎక్సలెంట్ గా రిమూవ్ అయిపోతుందండి. నేను విజయవాడలో ఒక మేడం కి ఇచ్చాను, నా బ్యూటీ క్లినిక్ మేడం కి. మేడం అయితే ఫుల్ ఫిదా, మేడం అయితే, మేడం మీరు వీడియో చేయండి మేడం, చాలా చాలా బాగుంది, క్లినిక్ లో వచ్చిన కస్టమర్ మళ్ళీ మళ్ళీ వస్తున్నారని చెప్తున్నారు, అంత బాగా రిజల్ట్ ఉంటుంది. కస్టమర్ కి నచ్చిందంటే మనకు కూడా నచ్చుతుంది కదండి. సో మనం కూడా సర్వీస్ చేసుకోవాలి. ఫేస్ వాష్ తో వాష్ చేసుకోండి, పపాయా స్క్రబ్ తో మసాజ్ చేసుకోండి. Face wash first one, papaya scrub తో మసాజ్ చేసుకోండి. Third one peel off mask apply చేయండి. ఒక 30 మినిట్స్ అయిన తర్వాత తీసేసేయండి. తీసేసిన తర్వాత ఏం చేస్తారు, మాస్క్ అంతా తీసిన తర్వాత మరి ఫేస్ కి ఏం చేస్తారు, కూల్ వాటర్ తో ఏదైతే ఐస్ క్యూబ్ కూల్ వాటర్ తో ఫేస్ అంతా హ్యాపీగా క్లీన్ చేసుకుని టవల్ తో మసాజ్ చేసుకుని బస్ ఆ రోజు అయిపోయింది. మీరు ఇలా 10 డేస్ కి ఒకసారి ఫేస్ కూడా క్లీన్ చేసుకున్నట్టయితే మన న్యాచురల్ ప్రొడక్ట్స్ అనేది యూజ్ చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్ అండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే నేను క్లయింట్స్ ఇస్తున్నాను కాబట్టి, సో అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేస్తున్నాను కాబట్టి ఆ రిజల్ట్ మీద చెప్పగలుగుతున్నాను. న్యాచురల్ ప్రొడక్ట్స్ అండి. SPF 40 అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. సో అలాగే మనకి లైట్నింగ్ క్రీమ్ అయితే సూపర్ గా ఉంటుంది, స్క్రబ్ అయితే మార్వలెస్ గా ఉంటుంది. సో అలాగే పీల్ ఆఫ్ మాస్క్, ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. సో నేను చెప్పే విధంగా మాత్రమే యూజ్ చేయండి. Okay, thank you leaders.